హాయ్ ఫ్రెండ్స్, ఈ కుక్క కోడి ఏంటండి ఈ వీడియో అనుకుంటున్నారండి? అవునండి, ఇవి మా ఇంట్లో పెంచుకున్నవే వన్స్ అపాన్ ఎ టైము. ఇవి చాలా ఫ్రెండ్లీగా ఉండేవండి. ఈ కుక్క పేరైతే డాగీ. అలా పొడుస్తున్న చూసారండి ఈ కోడి పేరు హంస అండి. డాగీ, హంస ఇవి చాలా ఫ్రెండ్లీగా ఉండేవండి. ఇవి మా ఇంట్లో మాకు ఈ డాగీ అంటే చాలా ఇష్టం. ఈ డాగీ ఏం చేసేది తెలుసా అండి, మా హంస పాపం మేత తినడానికి కానీ వాటర్ తాగడానికి కానీ పైకి వచ్చినప్పుడు దాని తోక పట్టుకు లాగేదండి ఎప్పుడూను. ఎప్పుడూ కూడా మా డాగీకి హంసతో ఆడుకోవాలని ఎక్కువ కోరికండి. కానీ దానికి ఇష్టం ఉండేది కాదు. అది ఎక్కడ కరుస్తుందో అనే దాని భయమో ఏంటో తెలియదు కానండి, పాపం అది ఎంత దగ్గరికి వచ్చినా డాగీ హంస మాత్రం దాన్ని పొడుస్తూనే ఉండేది. చూడండి ఎంత చక్కగా అయితే ఆడుకునేవో ఇవి. అలా చూస్తూ ఉండిపోయేవాళ్ళం. మా డాగీ అల్లరైతే మామూలుగా కాదండి. దాంతో హంసతో అయితే కావాలని మరి దెబ్బలు తినేదండి మా డాగీ. దాని దగ్గరికి వెళ్ళడము, దాని తోక పట్టుకుని లాగడము, దాని మీద అరవడం, ఈ విధంగా చేసేది. మా హంసకైతే అస్సలు ఇష్టం ఉండేది కాదు. దాని మొహం మీద ఎన్నిసార్లు పొడిచేదో అండి పాపం. అయినా సరే మా డాగీకి హంస అంటే చాలా ఇష్టం. హంస అంటే కోడండి. అలా ఇవి రెండు ఆడుతూ ఉంటే చాలాసేపు అలా మేము చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడైతే మా డాగీను లేదు, అలాగే హంస కూడా లేదండి. ఇవి రెండు కూడా చనిపోయాయి. ఫోన్లో మాత్రమే మిగిలాయండి ఇవి. చాలా చక్కగా ఆడుకునేవి. ఈ వీడియో మిస్ అయిపోయింది అనుకున్నానండి, కానీ ఈ వీడియో కనిపించింది. కుక్క కోడి స్నేహం ఎలా ఉంటుందో చెప్పాలంటే మా డాగీని హంసని చూపించవచ్చండి. చాలా బాగుండేవి ఇవి. వీటిల్లో మా హంసకైతే చాలా కోపం ఎక్కువండి. మా డాగీకి ఏమో చాలా ఇష్టం దాంతో ఆడడం. ఇవి రెండు ఇలా చేస్తుంటే మేమైతే ఇలా చూస్తూ ఉండిపోయేవాళ్ళం. పాపం మా డాగీ అయితే అరిచి అరిచి అలసిపోయేంత వరకు కూడా దాంతో ఆడుతూనే ఉండేది. మన ఇంట్లో పెంచుకున్నవి ఇలా ఆడుతూ ఉంటే భలే సరదాగా అనిపిస్తుందండి.
ఇదండి మా డాగి హంసల కథ అయితే, చిన్న కథ అయితే ఇది. చూసారు కదా, పాపం ఆయాసం వచ్చి పడుకుండిపోయింది మా డాగి.